నమస్తే, welcome to sandhyavandanam. ఇప్పుడు మనం తెలుసుకోబోయేటువంటి అంశం నరాల బలహీనత. నేటి మన ఆధునిక జీవన విధానంలో మార్పులు కావచ్చు, పోషకాహార లోపం కావచ్చు, శారీరక శ్రమ లేకపోవడం వల్ల ఏదైతేనేమి నరాల బలహీనతకు దారితీస్తుంది. సో మనం వీటన్నిటిని అధిగమించడానికి యోగాలో ఎలాంటి ఆసనం మనం ప్రతిరోజు ప్రాక్టీస్ చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా బద్ధకోణాసనం. రెండు కాళ్ళు చక్కగా చాపి ఉంచి ముందుగా కుడి కాళ్ళు బొటన వేలు తీసుకొస్తూ ఈ విధంగా కుడి కాళ్ళని మడిచి ఉంచాలి. తిరిగి తర్వాత అదే పొజిషన్లో ఎడమ కాళ్ళను కూడా ఈ విధంగా తీసుకొస్తూ రెండు కాళ్ళు చక్కగా ఒకదానికొకటి, తర్వాత రెండు చేతులు ఈ విధంగా లాక్ చేస్తూ రెండు కాళ్ళను ఈ విధంగా దగ్గరగా తీసుకువస్తూ నడుము చక్కగా ఉంచి మెడ చక్కగా ఉంచి శ్వాస తీసుకుంటూ వదులుతూ ఇలా పది నుంచి ఇరవై సెకండ్ల పాటు చేస్తూ ఉండాలి. నార్మల్ బ్రీత్, శ్వాస తీసుకుంటూ వదులుతూ ప్రాపర్గా చేస్తూ ఉండాలి. తర్వాత మనం తెలుసుకోబోయేటువంటిది మరొక ఆసనం. ముందుగా రెండు కాళ్ళు చక్కగా చాపి ఉంచి ఇలా మ్యాట్ పైన వెల్లకిలా పడుకోవాలి. ఇప్పుడు దీర్ఘంగా శ్వాస తీసుకుంటూ రెండు కాళ్ళు దగ్గరగా తీసుకువస్తూ నిదానంగా తొంభై డిగ్రీల కోణంలోకి పైకి తీసుకొని రావాలి. తర్వాత రెండు చేతుల సహాయంతో నిదానంగా పైకి లిఫ్ట్ చేస్తూ ఇప్పుడు పది నుంచి పదిహేను సెకండ్ల పాటు ఇలా పొజిషన్లో ఉన్న తర్వాత రెండు చేతుల సహాయంతో చిన్నగా మనం బాడీ డౌన్ చేస్తూ ఒక పది సెకండ్ల పాటు రిలాక్సేషన్లో ఉండాలి. ఇప్పుడు మనం తెలుసుకోబోయే మరొక ఆసనం వజ్రాసనం. వజ్రాసనం ఏ విధంగా చేయాలి? ముందుగా రెండు కాళ్ళు చక్కగా చాపించి నడుము చక్కగా ఉంచి కుడి కాళ్ళు బొట్టన వేలు ఈ విధంగా లాక్ చేస్తూ వెనక్కి తీసుకోవాలి. వెనక్కి మడిచి ఉంచాలి. కుడి కుడి కాలు కుడి పిరుదు కింద ప్రాపర్గా ఉంచాలి. ఎడమ కాలు తీసుకొస్తూ ఈ విధంగా రెండు కాళ్ళు వెనకాల వి షేప్లో రావాలి. టో స్ట్రెచ్ చేస్తూ రెండు కాళ్ళు దగ్గరగా ఉంచి నడుము చక్కగా ఉంచుతూ ఈ విధంగా. ఇలా ఎక్కువసేపు కూర్చోడానికి ఇబ్బంది పడే వాళ్ళు మాత్రం మోకాళ్ళ కింద టవల్ కానీ పిల్లో కానీ ఉంచవచ్చు. Then ankle దగ్గర కూడా టవల్ టవల్ ఫోల్డ్ చేసి కానీ చిన్న పిల్లో కానీ మనం సపోర్ట్ తీసుకొని ఈ పొజిషన్లో కూర్చోవచ్చు. వజ్రాసనం అనేది మన శరీరాన్ని ఒక వజ్రంలా ఉంచుతుంది. తిన్న తర్వాత కూడా చేసేటువంటి ఏకైక ఆసనం వజ్రాసనం. ఈ ఆసనం తిన్న తర్వాత చేయడం వల్ల మన యొక్క డైజెషన్ సిస్టమ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది.
అలాగే గ్యాస్ట్రిక్ యాసిడ్ ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఈ yoga ఆసనాలు ప్రతిరోజు కనుక మనం ప్రాక్టీస్ చేసినట్లయితే నరాల బలహీనత అనేది రాకుండా ఉంటుంది. అలాగే మన శరీరంలో బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. సో ఇంకెందుకు ఆలస్యం, ప్రతిరోజు యోగాసనం ప్రాక్టీస్ చేస్తూ ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. Thank you.